జయలక్ష్మీనారాయణ. Akshaya tritiya శుభాకాంక్షలు. అక్షయ తృతీయ రోజున అందరికీ మనకి అక్షయము ఏదవుతుందో అది చేయాలి అని చెప్పి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అయితే దీనిలో కొంతమంది చీరలు కొనుక్కోవాలనుకోవచ్చు, బంగారం కొనుక్కోవాలనుకోవచ్చు, వెండి సామాన్లు కొనుక్కోవాలనుకోవచ్చు, లేదా ఇంట్లో అనేక లగ్జరీ వస్తువులు కొనుక్కోవాలని అనుకోవచ్చు. అయితే ఈ జన్మకి సాఫల్యం చెందేలాగా పూర్వజన్మలో మనం ఎంతో కొంత పుణ్యం చేసుకుని ఉండొచ్చు. లేకపోతే ఒక తిథి నాడు, ఈ తిథి కావచ్చు, ఇంకో తిథి కావచ్చు, ఏదో ఒక తిథి నాడు మనము ఇది కొనుక్కోగలము అని నిర్ణయించగలుగుతున్నాము అంటే గనక ఎంతో కొంత పుణ్యం ఉండబట్టి ఆ పుణ్యాన్ని ఇవాళ ఖర్చు చేసుకుంటున్నాం. అక్షయ తృతీయ రోజు ఖర్చు చేయాలా అని ఒకసారి ఆలోచించండి. అక్షయ తృతీయ రోజు ఖర్చు చేయాల్సినది ఏంటి అంటే గనక మన పాపాన్ని ఖర్చు చేయాలి, మన సంపాదనని కాదు. అయితే మన సంపాదనని పెంచుకోవాలి. మన సంపాదన అంటే పుణ్యాన్ని పెంచుకోవాలి. అయితే ప్రతిసారి మనం ఆలోచిస్తూ ఉంటాము, అక్షయ తృతీయ అనగానే బంగారం షాపులని దగదగా మెరిసిపోతూ ఉంటాయి, రకరకాల ఆఫర్లు పెట్టేసేసి మనల్ని పిలిచేస్తూ ఉంటాయి. అందుకని ఏదో విధంగా అప్పు చేసైనా అక్షయ తృతీయ రోజు కొంచెం వీసమెత్తు బంగారమైనా కొందాము అని ఒక ఆలోచన వస్తుంది. అలా కొనడం వల్ల మనకి బంగారం పెరుగుతోందా? ఆ సంవత్సరం అంతా మనకి ఎవరైనా బంగారం ఫ్రీగా ఇస్తున్నారా? మనకి ఎవరైనా గిఫ్ట్ చేస్తున్నారా బంగారు వస్తువుల్ని అంటే లేదే. ఆ సంవత్సరం అంతా మనకి అలాంటి గిఫ్ట్లు ఏం పెరగట్లేదు. కాకపోతే ఇవాళ రోజున మీరు ఒక ఏమంటారు, మనం డబ్బులు దాచుకుంటూ ఉంటాం చూడండి. చిన్నప్పుడు కుండీల్లో వేసి మనము ఆ పాట్స్ ఉండేవి. ఆ పాట్స్లో ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క కాయిన్ వేస్తూ ఆ కాయిన్ వేసిన తర్వాత ఆ డబ్బా అంతా పెరిగిన తర్వాత మనం ఆ డబ్బాని పగలగొట్టేసేసి దాన్ని ఏదైనా పుణ్యకార్యాలకో లేకపోతే దాన ధర్మాలకో వాడేవాళ్ళు, లేదా ఏదైనా తీర్థయాత్రలు చేయడానికి వాడేవాళ్ళు. ప్రతి ఒక్కరూ యజ్ఞయాగాది క్రతువులు చేయగలరా? చేయలేరు. ప్రతి ఒక్కరూ తీర్థయాత్రలు చేయగలరా? చేయలేకపోవచ్చు. చేయగలిగిన వారు చేయగలుగుతారు. చేయలేని వారి పరిస్థితి కూడా ఏంటి? అక్షయ తృతీయ నాడు అన్నీ చేయగలిగిన వారికే అక్షయ తృతీయనా, మిగతా వారికి ఇది అక్షయ తృతీయ కాదా అంటే కనుక మన శాస్త్రము ఎప్పుడు సనాతన ధర్మం ఏం చెప్తుంది అని అంటే ఆచరించగలిగిన విషయాలని మాత్రమే చెప్తుంది. ఆచరించలేనివి, మనం బయటికెళ్ళి అరువు తెచ్చుకుని చేసేవి ఎప్పుడూ కూడా మనకి మన శాస్త్రము బోధించదు. మన శాస్త్రంలో పక్కవారిని హింసించమని కూడా బోధించదు. అంటే ఇవాల్టి రోజున మనం చేయవలసింది ఏంటి? ఎట్టి పరిస్థితిలో పాపము చేయకూడదు. అంటే ఏది హింసించే వస్తు మాటలు కానీ, లేకపోతే హింసించడం కానీ, అబద్ధాలు ఆడడం కానీ, పాపకార్యాలు చేయడం కానీ ఇలాంటివి ఏవి చేయకూడదు. ఇవాల్టి రోజున మనం చేయవలసినది ఏంటి అంటే తీర్థయాత్రలు చేయడము, దేవాలయాది దేవాలయాలకు వెళ్ళి దర్శనము చేసుకుని బ్రాహ్మణులకి తోచినది దానము చేయడము. దీనివల్ల అవి అక్షయముగా పెరుగుతాయి. నేను ధనాన్ని దానం చేశాను, ధనం అక్షయంగా పెరుగుతుందా అంటే పుణ్యము అక్షయంగా పెరుగుతుంది. అన్న సంతర్పణ చేశాను, అన్నము అక్షయముగా పెరుగుతుంది, ధనము అక్షయముగా పెరుగుతుంది. సువర్ణాన్ని దానం చేశాను, సువర్ణం కూడా అక్షయంగా పెరిగి సువర్ణ లోకాలని అంటే అక్షయ లోకాలని మనకి ప్రదానము చేస్తుంది. పితృతర్పణాలని ఇవ్వడము. పితరులు ఎవరైతే ఉన్నారో వారు తర్పణాల కోసం రకరకాల రోజుల్లో మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అనేక సంక్రమణాల్లో, అమావాస్య తిథుల్లో, వారి యొక్క తిథుల్లో ఇలా మనము వారికి అనేక విధాలుగా తర్పణాలు వదులుతూ ఉంటాం. పండగల కాలంలో కూడా తర్పణాలు వదులుతూ ఉంటాం. యుగాది కార్యక్ర యుగాది తిథులలో కూడా మనము తర్పణాలు వదులుతూ ఉంటాం. ఇది ఏమి యుగాది అని మనకు అనిపించవచ్చు. ఇది త్రేతాయుగానికి సంబంధించిన ప్రారంభ కాలము, అంటే సత్యయుగము ఈ రోజున మొదలు పెట్టబడింది. అందుకని దీన్ని ఏమంటారు అని అంటే కనుక ఉగాది కాలంలో మనము చేసే ఏ క్రియ అయినా కూడా వృద్ధి చెందుతుంది. అంటే ఏ క్రియలు వృద్ధి చెందుతాయి అని మళ్ళీ మనకు అనుమానం. ఎందుకంటే మనకి ప్రతి చోట పరిశోధన అలవాటైపోయింది. అలవాటు అవడం వల్ల మనం చేసే పనిలో పరిశోధించం. అంటే మనం ఈ పని చేస్తే కనుక కరెక్టా రాంగా, మనం చేసేది రైటా రాంగా, మనం ఎవరినైనా బాధ పెడుతున్నామా, మనం చేసేది దానివల్ల ఇంకేదైనా వికృతమైన స్థితిగతులు ఏర్పడతాయా అని ఆలోచించకుండా మనం చేసేవన్నీ చేసేస్తాం. కానీ అదే మన ఋషులు, మన మునులు ఏవైనా చెప్పి ఉంటే, మన ఆచార్యులు, మన గురువులు మనకి ఏదైనా బోధ చేసి ఉంటే వాటి గురించి వంద సార్లు తర్జన భర్జనలు చేస్తాం. అదే మనకి అవసరం అనిపించింది అనుకోండి, మన బుద్ధికి వచ్చింది అనుకోండి, మనకి నచ్చింది అనుకోండి, వెంటనే వెళ్ళి చేసేస్తాం. అయితే ఈ ఆలోచనకి కావాల్సింది ఏంటి అంటే కలియుగంలో ప్రమాణంగా మనిషి ఎంతసేపు తన స్వంత విషయాల కోసం, తనకి తాను సంతృప్తి చెందడం కోసం, తను హాయిగా ఉంటే అన్నీ హాయిగా ఉన్నాయి. ఈ జన్మ కాకపోతే వచ్చే జన్మ ఎవడు చూశాడండి, ఈ జన్మలోనే అసలు సుఖం లేదు, ఇంకా వచ్చే జన్మ ఎక్కడిది అని చెప్పి ఈ జన్మలో రకరకాల భోగాలు అనుభవించడం కోసం. అయితే పూర్వకాలం మన పెద్దలు ఏం చేసేవాళ్ళు? ఆస్తిపాస్తుల్ని తరతరాలకి అందించాలి, అలాగే పుణ్యాన్ని కూడా తరతరాలకి అందించాలి, అలాగే పితృకర్మల్ని కూడా తరతరాలకి అందించాలి, అలాగే మన ఇంట్లో వంశాభివృద్ధి జరగాలి అనుకునేవారు. వంశాభివృద్ధి జరగాలి అంటే పైవన్నీ జరగాలి. అయితే ఈ పైవన్నీ జరిగితే వంశాభివృద్ధి కూడా జరిగిపోతుంది. ఈ వంశాభివృద్ధి జరగడానికి కావలసిన ఫలాన్ని మనం పొందాలి. అందుకని ఇవాల్టి రోజున శ్రీహరిని గనక అక్షతలతో, అక్షయము ఏది? అక్షతలు అక్షయమైనవి. అలాంటి అక్షతలతోటి శ్రీహరిని పరిపూర్ణంగా ఆరాధన చేసి శ్రీహరి యొక్క గుణగానాలు అంటే కథలని వినడం, హరికథా కాలక్షేపం చేయడం. మేము హరికథా కాలక్షేపం చేయలేము అనుకుంటే భాగవతాది కథల్ని వినడము, ఇలాంటివన్నీ పరమాత్ముడి యొక్క లీలలని తెలుసుకోవడం, వాటి గురించి మాట్లాడడం, వాటిని అక్షయంగా వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం, తద్వారా ఆ శ్రీహరి మన మీద ప్రీతి చెందిన వాడై మనకి విశేషమైన అక్షయ లోకాన్ని ప్రసాదిస్తాడట. అంటే మన జీవితంలో మన పుణ్యము ఎంత లెక్క వేసినా చిత్రగుప్తుడి వల్ల అవ్వదుట. అది తరగని అంత అక్షయమైన పుణ్యఫలాన్ని మనం పొందుతాము. అలా పొందాలంటే మనం కూడా కొన్ని చిన్న చిన్న పనులు చేయాలి. ఈ చిన్న చిన్న పనులేంటి అంటే గనక ఎవరికి ఆర్తితో ఉన్నారో, ఇది గ్రీష్మ ఋతువు, వేడి తాపము చాలా అధికంగా ఉండే ఋతువు కాబట్టి చెప్పులు లేని వారికి చెప్పుల్ని దానం చేయండి. లేదు ఒక బ్రాహ్మడికి చెప్పుల్ని ఇవ్వండి, గొడుగునివ్వండి, కుండలో చక్కగా నీళ్లు నింపి ఇవ్వండి, అన్నానికి సరిపడా అన్నదానాన్ని చేయండి, తేనెనివ్వండి, రకరకాల రసాలని, పండ్ల రసాలని, పండ్లని దానము చేయండి. ఇలాంటివన్నీ దానం చేయడమే కాకుండా పాలు, పెరుగు, నెయ్యి ఇలాంటివి దానం చేయండి. ఇలాంటివన్నీ దానం చేయడం వల్ల మీ యొక్క పుణ్యాన్ని లెక్కగట్టడం చిత్రగుప్తుడి వల్ల అవ్వదంటే మీరు ఆలోచించండి. అంటే యమలోకానికి మనకి దారే దొరకదు, అంటే యమలోకానికి మనం వెళ్ళవలసిన అవసరమే రాదు. అలాంటి స్థితి మనం ఎప్పుడు పొందగలుగుతాము అంటే గనక ఇలాంటి పర్వదినాల్లో మనం అలాంటి స్థితిని పొందగలుగుతాము. మిగతా అప్పుడు మన జీవితం అనేక రకాల కార్యక్రమాలతోటి నిండిపోయి ఉంటుంది. మనకి పర్వదినాల్ని ఎందుకు ఏర్పాటు చేసి ఆ పర్వదినాల్లో రకరకాల పూజాది కార్యక్రమాల్ని నిర్వహించమన్నారు అని అంటే గనక ఈ కార్యక్రమాల వల్ల మన మనం చేసిన పూర్వజన్మకృత పాపకర్మ ఏదైనా ఉంటే అది దూది పింజం అంటే దూది కొండంత ఎవరెస్ట్ శిఖరం అంతున్నా కూడా కొంచెం చిన్న దూదికి గనక మనం కొంత నిప్పు అంటిస్తే ఈ నిప్పు మొత్తం దూది రాసినే దగ్ధం చేసి పడేస్తుందిట. అలా దగ్ధం చేసి మన యొక్క పాపకర్మ నశింప చేయాలి అని చెప్పి కోరుకోవాలి అట ఈ రోజున. అలా కోరుకుంటే మనకి వచ్చే జన్మ చక్కటి జన్మ లభిస్తుంది. తర్వాతి లోకాలు పూర్ పూర్వ పుణ్యస్థానము వల్ల పుణ్యలోకాలు ప్రాప్తి చెందుతాయట. అందుకని Akshaya tritiya రోజున ఈ కథని కూడా వింటే గనక చాలా మంచిది. సాకల అనే నగరంలో భవిష్యోత్తర పురాణంలో మనకి ఈ కథనం ఉంది. అలాగే మనకి కాశీ కథనంలో అంటే మనకి స్కాంద పురాణంలో కూడా ఒక కథనం ఉంది. ఒక ఆడుకుక్కకి మన ఏంటి అని అంటే గనక పూర్వగతి అంటే కుక్క యొక్క జన్మ పోయి దానికి మోక్షం ప్రాప్తించిన కథ ఒకటి ఉంది. ఇలా మనకి భవిష్యోత్తర పురాణం పురాణంలో అలాగే మనకి స్కాంద పురాణంలో, తర్వాత అనేక రకాల పురాణాల్లో ఈ అక్షయ తృతీయ గురించి విశేషంగా చెప్పబడింది. మనకి దేవీ భాగవతంలో అక్షయ తృతీయ నాడు గౌరీదేవిని గనక ఆరాధన చేస్తే, త్రిలోచన గౌరీదేవి ఆరాధన చేస్తే విశేషమైన మనకి ఏమంటారు దీర్ఘ సౌమంగళ్యతను లభిస్తుంది. అందుకని గౌరీదేవి అనుగ్రహం చెందితే గనక చక్కటి శుభయోగ ఫల ప్రాప్తి లభిస్తుంది అంటారు. శుభయోగము మంగళకరంగా కనిపించడము అంటే సుమంగళిగా ఉండడము, ఇలాంటివన్నీ సిద్ధిస్తాయట. అందుకని ఈ సాకల నగరంలో ధర్ముడనే వైశ్యుడు ఉండేవాడు. ఈ ధర్ముడనే వైశ్యుడు ఒక రోజున అనుకోకుండా ఎక్కడో వెళ్ళినప్పుడు అప్పట్లో ఊళ్ళలో ఏంటి కథా కాలక్షేపాలు చేసేవారు. ఈ హరికథా కాలక్షేపాలు వింటూ వింటూ ఆయన ఒకనాడు వినింది ఏంటి అని అంటే గనక కృత్తికా నక్షత్రం కానీ రోహిణీ నక్షత్రంతో కానీ అక్షయ తృతీయ రావడం. అయితే ఆ కథా కాలక్షేపంలో బుధవారం నాడు రోహిణీ నక్షత్రయుక్త అక్షయ తృతీయ వస్తే గనక అది విశేష ఫలదాయిని అనే విషయం తెలుసుకున్నాడు. అందుకని ఆ రోజున ఏదో ఒక విధంగా వస్తే బాగుండు అని ఎదురు చూశాడు. ఒకసారి కృత్తికా నక్షత్రంలో రావచ్చు, మృగశిర నక్షత్రంలో రావచ్చు, రోహిణిలో కూడా రావచ్చు. అయితే మనకి ప్రతిసారి బుధవారమే రావాలని ఏం రూల్ లేదు కదా. అయితే అనుకోకుండా మనకి ఈ సంవత్సరము బుధవారము రోహిణీ నక్షత్రయుక్తంగా అక్షయ తృతీయ రావడం జరిగింది. అందుకని ఇది విశేషమైనదిగా భావన చేసి బుధుడు ఆధిపత్యం వహించే బుధవారం రోజున కుబేరుడు ఆధిపత్యం వహించే మన జీవితంలో అనేక కుబేర స్థానాలైన బంగారము, ధనము, అన్నము, వస్త్రము, చెప్పులు, గొడుగు, ఛత్రము, చామరము అంటే విసనకర్ర, ఇలాంటివన్నీ కనుక దానము చేస్తే మీకు వా ఆ ఎవరైతే ఈ ధర్ముడు అనేవాడు ఉన్నాడో అతనికి మరుజన్మ ఒక నగరానికే రాజుగా, ఈ నగరానికి రాజుగా అవతరించి ఎంత దానము చేసినా ఆయనది తెగిపోలేదంట. అంటే తరిగిపోని సంపద. ఏంటి ఇంత తరిగిపోని సంపద ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది? అందరూ ఆశ్చర్యపోయారట. ఆయనకి పూర్వజన్మ స్మృతి స్మృతి స్మృతిని కూడా కలిగి ఉన్నట. ఈ స్మృతి కలిగి ఉండడం వల్ల ఈయన పూర్వజన్మలో అక్షయ తృతీయ నాడు చేసిన దానము యొక్క ఫలము అని గుర్తుపెట్టుకున్నట. ఆ కాలంలో ఆ అతని భార్య కూడా నివారించింది, అడ్డు అదుపు లేకుండా ఇలా దానం చేస్తే మన పరిస్థితి ఏంటి అని. అడ్డు అదుపు లేకుండా చేతికి బొక్కలే ఎముక లేకుండా దాన్ని దానం చేశాట. చేసినందుకు ఆయనకి రాజయోగం సిద్ధించింది. మరుజన్మలో రాజయోగంలో అనేక దాన ఫలాలు మళ్ళీ అనుభవించాడు. ఇది గుర్తు ఉండడం వల్ల అక్షయ తృతీయ వచ్చిన రోజున ప్రతిసారి దానం చేసేవాడట. గోవుల్ని సహితంగా, బంగారం సహితంగా ఇలా దానం చేసినా కూడా ఈయన సంపద తరగట్లేదని అడిగినప్పుడు అందరికీ ఈ కథ చెప్పాట. అక్షయ తృతీయ రోజు ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో వారి యొక్క సంపద అక్షయంలాగా ఉంటుంది.
అంటే మనకి కావాల్సింది ఇదే కదా, మన సంపద అక్షయంలాగా ఉండాలి. మనం ఎన్ని జన్మలు చేసిన కర్మలనైనా అక్షయధనము తీర్చేసేయాలి. అంటే అక్షయ తృతీయ రోజు చేసే దానము ఏదైతే ఉందో అదే అక్షయధనం అయ్యి మన జీవితంలో అనేక సంపదల్ని కూడా పెట్టి మనం ఇంకా ఇంకా దానము చేసే శక్తిని, బుద్ధిని, స్థితిని ఇస్తుందిట. అందుకని ఇవాటి రోజున అవసరమైన వారికి, ఎవరికైతే చెప్పులు లేవో, ఎవరికైతే ఈ మండు టెండలో నిలబడి రకరకాల ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, పాపం వాచ్మెన్ డ్యూటీ కావచ్చు, ఏదన్నా షాప్స్ దగ్గర బయట నిలబడి హోటల్స్కి రమ్మని చెప్పి పిలిచేవాళ్ళు అవ్వచ్చు, లేదంటే ఆహారం లేకుండా రోడ్డు పక్కన ఉండేవాళ్ళు అయి ఉండొచ్చు. ఇలా ఎవరికి ఏది అవసరమైతే అది వీలైనన్ని ఫలరసాలని, తేనెని, నెయ్యిని, పెరుగుని, అన్నాన్ని, నీటిని, ఛత్రచామరాది చెప్పుల్నితో సహా దానము చేద్దాము అని అక్షయ తృతీయ నాడు సంకల్పం తీసుకుందాం. పితరులకి తర్పణాలు ఇద్దాం. పితరులు మనల్ని మన తర్పణాల వల్ల తరించి వారికి అక్షయలోకాలు సిద్ధిస్తే, వారు ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తే మన పిల్లలు, మన భవిష్యత్ పుర ఎవరెవరైతే వస్తారో వంశాల్లో వారందరూ కూడా తరిస్తారు. వారందరినీ మీరు ఉద్ధరించిన వారవుతారు. ఇవాల్టి రోజున శ్రీహరిని గనక ఆరాధన చేస్తే పంచామృతాలతోటి వారు వారి కులాన్ని ఉద్ధరించేంత పుణ్యాన్ని పొందుతారట. అలాంటి పుణ్యాన్ని పొందడానికి ఇవాల్టి రోజుని మనం ఎంచుకొని చక్కటి కార్యక్రమాలని చేద్దాం. బంగారము కొనుగోలు చేయాలి అనే ఆలోచనకి స్వస్తి చెప్పి మన జీవితానికి కావలసిన బంగారాన్ని సమకూర్చుకుందాం. మరీ మరీ జన్మలెత్తితే ఆ మళ్ళీ మళ్ళీ వచ్చే జన్మల్లో మనకి కావలసిన అక్షయ ఫలం ఏదైతే ఉందో దాన్ని పొందడానికి ప్రయత్నం చేద్దాం. జై లక్ష్మీనారాయణ. మళ్ళీ కొత్త విషయాలతో కలుద్దాం. మళ్ళీ కొత్త కొత్త విషయాలతోటి కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ మళ్ళీ మనము ఇలాగే చర్చాగోష్ఠి చేద్దాం. కాబట్టి మీ దగ్గర ఉన్న ధనాన్ని ఇలా వెచ్చించడానికి ప్రయత్నం చేయండి. బంగారం కానీ ఇంకేదైనా లగ్జరీ వస్తువులు కానీ కొనాలని ఆలోచన చేయకండి. మళ్ళీ కలుద్దాం.